ఏదైనా చేయాలి అంటే చాలా పేషెన్స్, ఓపిక అయితే అవసరము. మరి ఇలాంటి ఊరగాయలు అయితే ఇంకా కావాలన్నమాట. ఏదైతే మేమైతే ఊరబెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, పసుపు, ఉప్పు వేసి దాన్ని అయితే 3 రోజుల తర్వాత తీసేటప్పటికి ఇలా పుల్లంతా ఊరిందనమాట. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఆ వచ్చిన వాటర్ని అయితే అలా వేస్ట్ వాటర్లో పడేయాలి. పులుపు అంతా వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే బెల్లం కలిపి ఒక 15 డేస్ వరకు అయితే అలానే పెట్టుకోవాలన్నమాట. బెల్లం ఇన్ని ముక్కలు అయితే కట్ చేసాం కదా, బెల్లం అయితే చాలా ఎక్కువైందనమాట. ఇంచుమించు 15 kgs వరకు అయితే బెల్లం పట్టింది. ఎందుకంటే మా ఇంట్లో అందరు కూడా బెల్లం ఫేవరెట్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా స్వీట్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి బెల్లం అయితే ఇలా అడుగును వేసి ఇంకా ముక్కలు వేసి మళ్ళీ ముక్కలు బెల్లము ఇలా మధ్యలో మధ్య మధ్యన బెల్లము ఇంకా ముక్కలు కలిపి మొత్తం అయితే వేసుకోవాలి. చాలా కష్టము, ఇవి వేసేసరికి నడుము అయితే లాగేస్తుంది. ఇన్ని ముక్కలు అయ్యాయి అనమాట. కొంచెం కొంచెం అయితే చేస్తారు, కానీ మా ఇంట్లో అయితే చాలా ఎక్కువే ట్రై చేస్తామన్నమాట. ఇంక ఇలా అయిన తర్వాత మొత్తం పెట్టేసి మూత అయితే పెట్టుకోవాలి. ఈ 15 రోజులు అంతా బెల్లంలో ఊరిన తర్వాత అయితే మరగబెట్టుకుంటాం. మళ్ళీ 15 డేస్ తర్వాత అయితే కలుసుకుందాం. Bye bye.